తెలంగాణలో కాంగ్రెస్ సర్కార్ పైన సొంత పార్టీ నేతలే గుర్రుగా ఉన్నారు. సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న హైడ్రా పైన కాంగ్రెస్ నేతలు కారాలు మిరియాలు నూరుతున్నారు. ఇన్నాళ్లు విపక్షమే హైడ్రాను టార్గెట్ చేస్తే ఇప్పుడు హస్తం పార్టీ చేతులు పడుతున్నాయి. ఇష్టం వచ్చినట్లు కూల్చేస్తే ఎలా అంటూ ప్రశ్నిస్తున్న కాంగ్రెస్ సీనియర్లు ఏకంగా అధిష్టానానికి ఫిర్యాదులు పంపుతున్నారట. కేంద్ర మాజీ మంత్రి పల్లం రాజు తాజాగా చేసిన ట్వీట్లతో ప్రభుత్వంపై యుద్ధం ప్రకటించినట్లయిందంటున్నారు.
తెలంగాణ సర్కార్ తీసుకొచ్చిన హైడ్రా ఇప్పుడు టాక్ ఆఫ్ the state గా మారింది. ఎక్కడ చూసినా హైడ్రా పేరే మారుమ్రోగుతోంది. ముఖ్యంగా ఔటర్ రింగ్ రోడ్ లోపల గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని చెరువులు, పార్కులు, ప్రభుత్వ స్థలాలు కాపాడటం కోసం రేవంత్ రెడ్డి సర్కార్ హైడ్రా తీసుకొచ్చింది. దీనికి సీనియర్ ఐపీఎస్ ఏవి రంగనాథ్ను కమిషనర్గా నియమించి ఫుల్ పవర్స్ ఇచ్చింది ప్రభుత్వం. రూల్స్కు భిన్నంగా ఉన్న కట్టడాలను నిర్దాక్షిణ్యంగా కూల్చేయమని ఆదేశాలిచ్చింది సర్కార్. దీంతో రోజుకో చోట హైడ్రా బుల్డోజర్లు అక్రమ కట్టడాలపై విరుచుకుపడుతున్నాయి. ఇక చెరువుల్లో ఫుల్ ట్యాంక్ లెవెల్ ఎఫ్టీఎల్లో ఉన్న నిర్మాణాలను తొలగించుకోవాలని ఇప్పటికే వందల నోటీసులు జారీ చేయడం కలకలం రేపుతోంది. ఇంతవరకు అంతా బాగానే ఉన్నా కొన్ని అంశాలు సర్కార్కు తలనొప్పిగా మారుతున్నాయి. బంజారాహిల్స్లో ఒక పార్క్ స్థలం విషయంలో ఏకంగా ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్పై కేసు పెట్టింది హైడ్రా. ఈ విషయాన్ని సీరియస్గా తీసుకున్న దానం హైడ్రాపై చిర్రుబుర్రులాడారు. సిటీకి ఎంతో మంది కమిషనర్లు వస్తుంటారు పోతుంటారు, దానం లోకల్ అంటూ సినీ డైలాగ్స్ వదిలారు దానం. అలా దానం రెచ్చిపోయినప్పటి నుంచి హైడ్రా దూకుడు మరింత పెంచింది. దానం నాగేందర్ కూడా సీఎం అక్షింతలు వేశారనే టాక్ కూడా నడిచింది. ఇక సినీ నటుడు నాగార్జున ఎన్కన్వెన్షన్ కూల్చివేతతో బడాబాబుల్లో ఒక్కసారిగా హైడ్రా దడ మొదలైంది. ఈ విషయం రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ సంచలనంగా మారింది. ఆ తరువాత నాగార్జున ఎన్కన్వెన్షన్ ఇష్యూలో స్టే ఇవ్వడంతో ఆ అంశం ఇప్పుడు కోర్టు పరిధిలో ఉంది. ఇక తాజాగా హైడ్రాపై మరో సీనియర్ కాంగ్రెస్ నేత కన్నెర్రజేశారు. కేంద్ర మాజీ మంత్రి పల్లంరాజు సోదరులకు సంబంధించిన ప్రాపర్టీని కూడా హైడ్రా నేలమట్టం చేసింది. దీన్ని సీరియస్ గా తీసుకున్న పల్లంరాజు తెలంగాణ సర్కార్ తీరుపై గుర్రుగా ఉన్నారు. ఔటర్ రింగ్ రోడ్డుకు ఆనుకుని 7 ఎకరాల విస్తీర్ణంలో తన సోదరుడు ప్రసాద్ నిర్వహిస్తున్న స్పోర్ట్స్ విలేజ్ను ఎలాంటి నోటీసులు లేకుండా కూల్చేయడం పట్ల ఆగ్రహం వ్యక్తం చేశారు పల్లంరాజు. నోటీసులు లేకుండా తమ వాదన వినకుండా ఏకపక్షంగా హైడ్రా వ్యవహరించడం బాధగా ఉందంటూ ట్విట్టర్ వేదికగా రియాక్ట్ అయ్యారు పల్లంరాజు. ఇదే విషయాన్ని పార్టీ అగ్రనాయకత్వం దృష్టికి తీసుకెళ్లారు. పార్టీలో ఎంతో సిన్సియర్గా కేంద్ర మంత్రిగా పనిచేసి గౌరవప్రదంగా ఉన్న తమను అనవసరంగా రోడ్డు మీదకు లాగారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు పల్లంరాజు. తమ కుటుంబానికి చెందిన స్థలంలో స్పోర్ట్స్ విలేజ్ను నిబంధనల ప్రకారం అన్ని అనుమతులు తీసుకుని నిర్వహిస్తున్నా ఇలా చేయడం కరెక్ట్ కాదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయాన్ని పార్టీ అగ్రనాయకత్వం రాహుల్ గాంధీ, పార్టీ సంస్థాగత వ్యవహారాల ఇన్ఛార్జ్ కేసీ వేణుగోపాల్, పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేలను కలిసి పల్లంరాజు ఫిర్యాదు చేసినట్టు తెలుస్తోంది. మాజీ మంత్రి పల్లంరాజు చేసిన ఫిర్యాదుపై పార్టీ అధిష్టానం కూడా ఆరా తీసిందట. ఇంతకీ తెలంగాణలో ఏం జరుగుతోందని వాకబు చేసిందట. హైడ్రా పేరుతో ఏం చేస్తున్నారని ప్రభుత్వ పెద్దలతో కాంగ్రెస్ అధిష్టానం ఆరా తీసిందని పార్టీలో చర్చ జరుగుతోంది. అప్పటి నుంచే హైడ్రా నోటీసులివ్వడం ప్రారంభించిందనే టాక్ నడుస్తోంది. ఇక దీనికి తోడు గండిపేట, హిమాయత్ సాగర్ చుట్టూ కాంగ్రెస్ ముఖ్య నేతల ఫామ్ హౌస్లు ఉండటంతో ఆయా నేతలు సైతం ఆందోళన చెందుతున్నారు. వీరి విషయంలో ఎలాంటి చర్యలు తీసుకుంటారంటూ ప్రతిపక్షం తీవ్ర ఒత్తిడి చేస్తోంది. ఇదంతా ఒకెత్తైతే సకలం చెరువులో ఓవైసీ కుటుంబం నిర్మించిన కాలేజ్ను ఎందుకు కూల్చడం లేదంటూ బీజేపీ ఏకంగా హైడ్రా కమిషనర్ను కలిసి ఫిర్యాదు చేసింది. మరోవైపు అక్బరుద్దీన్ ఓవైసీ తనపై బుల్లెట్ల వర్షం కురిపించండి, కానీ తన కాలేజీల జోలికొస్తే ఊరుకునేది లేదంటూ అల్టిమేటం జారీ చేశారు. ఇలా హైడ్రా దూకుడు ఇప్పుడు సీఎం రేవంత్కు పులిమీద స్వారీలా మారింది. హైడ్రా చర్యలు ప్రభుత్వ పెద్దలకు పెద్ద తలనొప్పిగా మారాయి. విపక్షాల విమర్శలు, సొంత పార్టీల నేతల ఒత్తిడితో సర్కార్కు హైడ్రా సెగ గట్టిగానే తగులుతోంది. మున్ముందు ఈ వ్యవహారం ఎటు దారితీస్తుందోనని ఆసక్తి నెలకొంది.